అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
రైట్, ఇక డీటెయిల్ చూస్తే పార్లమెంటు వర్షాకాల సమావేశ వేళ అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తన పదవికి రాజీనామా చేశారు. వైద్యపరమైన కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపిన లేఖలో ఆయన పేర్కొన్నారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభమైన రోజే ధన్ఖడ్ ఈ నిర్ణయం తీసుకోవడం అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. 2022 ఆగస్టులో ధన్ఖడ్ ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టారు. ఆరోగ్య సంరక్షణతో పాటు వైద్యుల సలహాలను పాటించేందుకు వీలుగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేస్తున్నానని లేఖలో పేర్కొన్నారు. ఇది తక్షణమే అమల్లోకి వస్తుందని, నా పదవీ కాలం మద్దతుగా నిలిచిన రాష్ట్రపతి, ప్రధాని, పార్లమెంటు సభ్యులందరికీ కృతజ్ఞతలంటూ రాసుకొచ్చారు. భారత ఉపరాష్ట్రపతి రాజీనామాపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. మరింత సమాచారం నరేంద్ర, చెప్పండి, ఏంది పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభమైన రోజే ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామా చేసి రాష్ట్రపతి, ప్రధాని ముర్ముకు లేఖలో పంపారు. ఏంది సడన్గా దీని నిర్ణయం పట్ల కేవలం ఆరోగ్యపరమైన సమస్యలేనా, ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తన ఉపరాష్ట్ర పదవికి రాజీనామా చేశారు. ఆరోగ్య కారణాల రీత్యా తను రాజీనామా చేస్తున్నట్లు కూడా ఆయన ప్రకటించారు. దానికి సంబంధించినటువంటి లేఖని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపించారు. తను పూర్తిగా కూడా ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా మెడికల్ అడ్వైజరీని దృష్టిలో పెట్టుకొని రాజీనామా చేస్తున్నట్లు నిన్న ఎక్స్ లో చేసినటువంటి పోస్ట్ ద్వారా జగదీప్ ధన్ఖడ్ తెలియజేసేటువంటి ప్రయత్నం చేశారు. తాను ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి సమయంలో పరిపాలన, దీనికి సంబంధించినటువంటి పాలనకు సంబంధించి ద్రౌపది ముర్ము గాని, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గాని సహకరించినటువంటి తీరు, పార్లమెంటులో ఉన్నటువంటి సభ్యులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు, వీరంతా కూడా తనకు సహకరించినటువంటి తీరుని ఆయన గుర్తు చేసుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు, కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యంగా వాళ్ళు ఈయన మీద పెట్టుకున్నటువంటి నమ్మకానికి సంబంధించి కూడా ఎప్పటికీ మర్చిపోలేనంటూ నేను ఎక్స్ లో పోస్ట్ చేయడం జరిగింది. మొత్తంగా జగదీప్ ధన్ఖడ్ పూర్తి స్థాయిలో కూడా కొంత ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మొన్న ఈ మధ్య ఆయన ఏదైతే ఒక యూనివర్సిటీకి సంబంధించినటువంటి జూబ్లీ సెలబ్రేషన్స్ కి వెళ్ళినటువంటి సమయంలో అక్కడ మాట్లాడుతూ స్పృహ తప్పి పడిపోయారు. ఆ సొమ్మసిల్లి పడిపోయినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి మెడికల్ సిబ్బంది వెంటనే ఆయనకు వైద్య సేవలు చేయటం వల్ల ఆయన పూర్తి స్థాయిలో కూడా కోలుకున్నారు. అంతకంటే ముందే హై బీపీకి సంబంధించి కూడా ఆయన ఇబ్బంది పడుతూ ఢిల్లీలోని ఎయిమ్స్ లో జాయిన్ అయ్యారు. ఎయిమ్స్ లో చికిత్స తీసుకొని ఆయన ఇంటికి వచ్చిన తర్వాత కూడా అలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉంటూనే ఉన్నాయి. దానికి సంబంధించి మెడికల్ అడ్వైజరీ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇచ్చినటువంటి సలహాలు కానీ, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి చికిత్స తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నట్టు కూడా ఆయన ఒక నిర్ణయానికి వచ్చారు. మొత్తంగా ఏదైతే పార్లమెంటు వర్షాకాల సమావేశాల సమయంలో ఇప్పుడు ఈ రోజు ఆయన ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం, దానికి సంబంధించినటువంటి రాజీనామా లేఖను కూడా రాష్ట్రపతికి పంపించడం, దాన్ని తక్షణమే ఆమోదించాలంటూ కూడా ద్రౌపది ముర్ముని ఇటు ఉపరాష్ట్రపతి కోరినటువంటి పరిస్థితి. మొత్తంగా ఏదైతే తాను పార్లమెంట్ లో ఉన్నటువంటి సమయంలో పార్లమెంట్ సభ్యులు సహకరించినటువంటి విధానం, అదేవిధంగా కేంద్ర మంత్రుల నుంచి తాను చాలా నేర్చుకున్నానంటూ కూడా వారు చేసినటువంటి ఏదైతే ఆ సమయంలో సహకారానికి సంబంధించి కూడా ఈరోజు తన ఎక్స్ లో పోస్ట్ చేయడం జరిగింది. మొత్తంగా జగదీప్ ధన్ఖడ్ అయితే ఉపరాష్ట్రపతి పదవికి కేవలం ఆరోగ్య కారణాల రీత్యానే రాజీనామా చేశారనుకోవచ్చు. దాంతో పాటు కొంత ఆయనకి కొంత ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంది. ఆ ఒత్తిడిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా నిర్ణయం తీసుకున్నట్లు మనకైతే కొంత సమాచారం ఉంది.
నరేంద్ర, ధన్ఖడ్ రాజీనామా పట్ల, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామా పట్ల ఇప్పటి వరకు కేంద్రం నుంచి కానీ, ఇటు ప్రధానమంత్రి కానీ, ఇటువంటి కేంద్రంలో ఉన్న మంత్రులు కానీ, ఇటు రాష్ట్రపతి కానీ ఎటువంటి ప్రకటన కానీ, ఎటువంటి ఉద్దేశం కానీ ప్రకటించలేదు. దీని వెనకైనా కారణాలు ఉన్నాయా?
మొదటి నుంచి కూడా ఏదైతే ధన్ఖడ్కి సంబంధించి కొంత ఆరోగ్య సమస్యలు అయితే ఉన్నాయి, ఆరోగ్య సమస్యలకు సంబంధించి కూడా ఆయన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మొన్న ఏదైతే జూబ్లీ ఏకో యూనివర్సిటీకి సంబంధించినటువంటి జూబ్లీ సెలబ్రేషన్ హాజరైనటువంటి సమయంలో కూడా ఆయన సొమ్మసిల్లి పడిపోవటం కానీ, అంతకు ముందే హై బీపీకి సంబంధించి కూడా ఎయిమ్స్ లో చికిత్స తీసుకోవటం కానీ, వీటన్నిటికీ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇటు కేంద్ర మంత్రులకు కానీ, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కానీ పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. మరొక పక్క ఆయనకు సంబంధించినటువంటి మెడికల్ అడ్వైజరీ టీం ఏదైతే ఉందో ఆ టీం కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చికిత్సకు సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలో, ముఖ్యంగా హెల్త్ కు సంబంధించి ఏ విధంగా ఇటు ధన్ఖడ్ నిర్ణయాలు తీసుకోవాలని దానికి సంబంధించి కూడా ఆయనకి వివరించడం జరిగింది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మరొక పక్క ఇప్పటి వరకు ఏదైతే దానికి సంబంధించినటువంటి పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో కూడా అనేక కీలకమైనటువంటి బిల్లులు ఇటు పార్లమెంటు ముందుకు రాబోతూ ఉన్నాయి. పార్లమెంట్ లో కీలకంగా చర్చ జరిగేటువంటి సమయంలో అదే విధంగా ఇప్పుడు పెద్ద ఎత్తున ఒత్తిడి కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ సమయంలో ఇంకా ఉపరాష్ట్రపతిగా కొనసాగటం వల్ల కొంత ఒత్తిడి పెరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తున్నటువంటి ఆలోచన దృష్టిలో పెట్టుకొని జగదీప్ ధన్ఖడ్ ఉపరాష్ట్రపతి పదవికి ఆయన రాజీనామా చేశారు. మొత్తంగా దీనికి సంబంధించి ఈ రోజు పూర్తి స్థాయిలో కేంద్ర మంత్రులు, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్రపతి కూడా స్పందించేటువంటి అవకాశం ఉంది.
Right, thank you for update. Right Narendra, right, thank you for update.